Hi friends, welcome back to my channel. పూజలకు, వ్రతాలకు ప్రసాదంగా పెట్టే పులిహోరని ఎలా చేయాలో చూపించబోతున్నాను. సింపుల్గా తక్కువ టైంలో ఎలా చేయాలో చూపించబోతున్నాను. ముందుగా వంద గ్రాముల చింతపండుని నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పులిహోర కోసం బియ్యాన్ని ఉడికించుకోవడానికి ఎప్పుడైనా సరే పులిహోర కోసం బాగా ఎసర ఎక్కువగా పెట్టుకోవాలి. ఎయిటీ పర్సెంట్ అన్నం ఉడికినప్పుడే ఒక రెండు స్పూన్ల పసుపు వేసి అన్నాన్ని ఉడికించి దానిలో వాటర్ మొత్తం తీసేయాలి. ఇలా అన్నం వాటర్ మొత్తం తీసి పొడి పొడిగా ఉండాలి. ఇప్పుడు పోపు కోసం పోపు కోసం ఒక కడాయి పెట్టుకొని నాలుగు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక రెండు స్పూన్ల శనగపప్పు, మూడు స్పూన్ల పల్లీలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు వేసుకొని పల్లీలు కొంచెం వేగాక మూడు స్పూన్ల వరకు కొబ్బరి తురుము వేసుకోవాలి. ఈ కొబ్బరి వల్ల పులిహోర మంచి టేస్ట్ వస్తుంది. ఇలా వేగుతునేటప్పుడే ఒక ఐదు ఎండుమిరపకాయలు వేసుకోవాలి. అర స్పూన్ అల్లం తురుము, ఏడు పచ్చిమిరపకాయలను కట్ చేసి వేసుకోవాలి. ఒక కప్పు కరివేపాకు వేసుకొని తాలింపు బాగా ఐదు నిమిషాల పాటు గ్యాస్ సిమ్లో పెట్టుకొని వేగించుకోవాలి. పల్లీలు, శనగపప్పు అన్నీ మొత్తం బాగా వేగిపోయాయి. ఇప్పుడు అవి పక్కన పెట్టుకొని ముందుగా నానబెట్టుకున్న చింతపండును దగ్గరగా మరిగించుకోవాలి. ఇలా అయితే సరిపోతుంది. ముందుగా తాలింపు వేసుకుని అన్నంలో కలుపుకోవాలి. అప్పుడే పులిహోర పొడి పొడిగా వస్తుంది. చింతపండు చల్లారిన తర్వాత వేసుకొని అది కూడా కలుపుకోవాలి. ఇప్పుడు తగినంత ఉప్పు వేసుకొని పులిహోరను అన్నీ కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత పైనుంచి కొంచెం పచ్చి కరివేపాకు వేసుకొని కలుపుకుంటే ఇంకా పులిహోర మంచి టేస్ట్ వస్తుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.